ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. ఈరోజు మన ధ్యాన భాగము లూకా సువార్త 18వ అధ్యాయము 35 నుంచి 43 వరకు చదువుతాను, వినండి. ఆయన యెరికో పట్టణమునకు సమీపించినప్పుడు ఒక గ్రుడ్డివాడు త్రోవ ప్రక్కను కూర్చుండి భిక్షము అడుక్కొనుచుండెను. జనసమూహము దాటిపోవచున్నట్టు వాడు చప్పుడు విని ఇది ఏమని అడుగగా, వారు నజరేయుడైన యేసు ఈ మార్గమున వెళ్ళుచున్నాడని వానితో చెప్పిరి. అప్పుడు వాడు, యేసు దావీదు కుమారుడా, నన్ను కరుణించమని కేకలు వేయగా ఊరకుండమని ముందర నడుచుచుండిన వారు వానిని గద్దించిరి గాని వాడు మరెక్కువగా దావీదు కుమారుడా, నన్ను కరుణించమని కేకలు వేశాను. అంతటా యేసు నిలిచి వానిని తన యొద్దకు తీసుకుని రమ్మనెను. వాడు దగ్గరికి వచ్చినప్పుడు ఆయన, నేను నీకేమి చేయగోరుచున్నావని అడుగగా వాడు, ప్రభువా, చూపు పొందగోరుచున్నానెను. యేసు, చూపు పొందుము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచినని వానితో చెప్పెను. వెంటనే వాడు చూపు పొంది దేవుని మహిమపరచుచు ఆయనను వెంబడించెను. ప్రజలందరూ అది చూచి దేవుని స్తోత్రము చేసిరి. ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక్కడ గుడ్డివాని ద్వారా మనం నేర్చుకోవాల్సిన పాఠం 39వ వచనములో ఆ ముందు వెళుతున్నటువంటి వారు ఊరకుండమని అతన్ని అన్నప్పటికీ అక్కడ రాయబడిన మాట, వాడు మరి ఎక్కువగా దావీదు కుమారుడా నన్ను కరుణించమని కేకలు వేశాను. దేవుని బిడ్డలారా, గుర్తుపెట్టుకోండి, గ్రుడ్డివాడు సహజంగా గ్రుడ్డితనముతో ఉంటే చాలామంది డబ్బులేస్తారు. చూపు వస్తే కష్టపడి పని చేసుకుని బ్రతకాల, ఎవడు రూపాయి వేయరు. వాడు కష్టపడి బ్రతకడానికి ఇష్టపడుతున్నాడు కానీ గుడ్డివాడుగా ఉండి అడుక్కోవడానికి ఇష్టపడట్లా. ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ లోకములో సుఖభోగాన్ని కోరుకోకుండా మన మనోనేత్రాలు తెరవబడిన వారమై అసత్యాన్ని విడిచి సత్యాన్ని గ్రహించి సత్యాన్వేషకులమై సత్యాన్ని కనుగొని సత్యమైన దేవుణ్ణి మనోనేత్రాలతో చూడగలుగునట్లు నా కన్నులు తెరవమని, తెరిచేంత వరకు నీవు నేను ప్రార్థించే వారంగా ఉంటే ఎంత ధన్యులం. దేవుని బిడలారా, ఈ లోకం మనకు శాశ్వతం కాదు, పరలోకం మనకు శాశ్వతం, నిత్యత్వం మనకు శాశ్వతం. దేవుడు నీకు నాకు శాశ్వతమైన జీవితం ఇవ్వడానికి మానవుడిగా దిగొచ్చాడు. కాబట్టి ఆయనకి మనము మొరపెట్టినప్పుడు తప్పకుండా మన మనవి ఆలకించి మన ఆత్మీయ నేత్రాలు తెరిచి ఆయన్ని చూడగలిగే నేత్రాలు, ఆయన్ని చూసి ఆనందించే నేత్రాలు, ఆయనలో నిగయుగాలు దేవునిలో ఉండే భాగ్యము దేవుడే మనకిస్తాడు. మరి ఏం చేద్దాం? దావీదు కుమారుడా నన్ను కరుణించుమని ఏ విధంగా అతను ప్రభు కరుణించేంతవరకు కేకలు వేశాడో, నీ నేత్రాలు నా నేత్రాలు దేవుడు తెరిచేంతవరకు ప్రార్థన చేద్దాం. ప్రభువా, ఎంతో కాలం నుండి వాక్యం వింటున్నాను కానీ మార్పు లేదు. ఎంతో కాలం నుండి చర్చికి వెళుతున్నాను, మార్పు లేదు. ఎంతో కాలం నుండి క్రైస్తవ కుటుంబంలో పుట్టి పెరిగి జీవిస్తున్నాను, మార్పు లేదు. నేతి బీరకాయలో నెయ్యి లేనట్టు బ్రతుకుతున్నాను. నా నేత్రాలు తెరువు, నా నేత్రాలు తెరువని మాటి మాటికి దేవుని సందులో గోజాడి ప్రార్థిద్దాం. మనము పట్టుదలతో ప్రార్థిద్దాం, విసుగుక ప్రార్థిద్దాం. అతి త్వరలో ప్రభు నీ నేత్రాలు తెరుస్తున్నాడు. ఆమేన్. ఆ విధంగా దేవుడు నీ నేత్రాలు నా నేత్రాలు తెరిచినప్పుడు మనము ఎంత సంతోషిస్తామో, ఎంత గంతులు వేస్తూ ఆ దేవుని సేవిస్తాము. ఈ లోకానికి గుడ్ బై చెప్పి శాశ్వతమైన లోకం కోసం బ్రతుకుతాం. అట్టి మనోనేత్రాలు తెరవబడిన వారమై నిత్యము దేవుని కొరకు జీవించే బిడలగా ఉండునట్లు ఇప్పుడే దేవుని కృప నిజంగా దేవునికి మొరపెట్టు వారందరికీ కలుగునుగాక. ఆమేన్. God bless you all.